Daaku Maharaj ఓటీటీలో HD version leak అయిందట. ఈ సినిమా ఓటీటీకి రాకముందే డిజిటల్ ప్లాట్ఫామ్స్లో దర్శనమిచ్చింది. అదిలా ఉంటే ప్రస్తుతం ఓటీటీలో డౌన్లోడ్ చేసుకునే సినిమాల మాదిరి HD క్వాలిటీతో వచ్చింది. ఇదొక రకంగా సినిమా మేకర్స్కు, డాకు డిజిటల్ రైట్స్ దక్కించుకున్న ఓటీటీ ప్లాట్ఫామ్కు గట్టి దెబ్బ పడిందనే చెప్పాలి. HD వర్షన్తో ఆడియో కూడా ఆన్లైన్ లీక్ కావడం అభిమానుల్లో తీవ్ర నిరాశకు గురిచేసింది. ఈ సినిమాకు నెట్ఫ్లిక్స్ 25 కోట్లకు పైగా వెచ్చించిందని సమాచారం. దీంతో daaku maharaj ఓటీటీ అనౌన్స్ రాకముందే ఇక లీకులతో సినిమా చూపిస్తే నష్టం ఎలా ఉంటుందో ఊహించుకోండి. థియేటర్ సినిమా రిలీజ్ అవగానే నార్మల్ క్వాలిటీతో వచ్చింది. అయినా సైబర్ నేరస్తుల నుంచి లీకుల పర్వం ఆగట్లేదు. తెలుగు చలనచిత్ర పరిశ్రమలో కొన్నాళ్లుగా పైరసీతో పోరాడుతుంది. ఇది 2025 డిజిటల్ కాలం. కానీ టెక్నాలజీ అనేది ఎన్నో ఎదురు దెబ్బలకు గురవుతుంది. వందల కోట్లు ఖర్చుపెట్టి సినిమాను నిర్మించిన నిర్మాతలకు, దాన్ని డిస్ట్రిబ్యూట్ చేసే మధ్య తరగతి వాళ్లకు ఈ లీకులు కోలుకోలేని దెబ్బలు ఇస్తున్నాయి. గేమ్ చేంజర్ సినిమాకు అయితే రిలీజ్ మొదటి నుంచే HD leak అవ్వడం నిర్మాతను బాగా నష్టపరిచింది. సాధారణంగా ఏ సినిమా అయినా ఓటీటీ విడుదల సమయంతో HD వెర్షన్లు సోషల్ మీడియాలో దర్శనమిస్తున్నాయి. కానీ ఈ సినిమాకు మాత్రం లీక్ చాలా త్వరగా వచ్చింది. ఇది వసూళ్లకు భారీ నష్టాన్ని మిగల్చడంతో పాటు ప్రేక్షకులకు సినిమాపై ఇంట్రెస్ట్ పోయేలా చేసింది. ఎప్పటికప్పుడు మూవీ మేకర్స్ సైబర్ నేరగాళ్లపై కంప్లైంట్ ఇస్తున్నా, ప్రభుత్వాలు చర్యలు తీసుకుంటున్నా ఈ లీకుల పర్వం మాత్రం ఆగట్లేదు. అభివృద్ధి అయిన టెక్నాలజీ సమస్యనా లేక మనుషులలో దుర్వినియోగం పరిచే ఆలోచన సమస్యనా అనేది ఆలోచించాల్సి ఉంది. సినిమాను వినోదంగా చూస్తూ ఎంజాయ్ చేయాలి. వీలైతే విజ్ఞానం పొందాలి. అంతకు మించి పైరసీతో డబ్బులు సంపాదించి సైకో ఆనందాన్ని అనుభవించాలని మాత్రం అనుకోవద్దు. ఏదేమైనా కోట్లు ఖర్చుపెట్టి పెట్టిన సినిమా ఇలా పైరసీ భూతంతో కాలిపోవడం ప్రమాదం. అయితే ఈ లీకుల విషయంపై నిర్మాతలు, సైబర్ టీమ్ ఎంత ప్రయత్నించినా తరచూ కంటిన్యూ అవుతుండటంతో భవిష్యత్తు సినిమాలకు ప్రమాదంగా నిలిచే అవకాశముంది.